ఈ హోమ్ రెమెడీస్తో మీ పసుపు దంతాలను ముత్యాలా మెరిసేలా చేస్తాయి. ఒక టీ స్పూన్ కొబ్బరి నూనె నోటిలో పెట్టుకొని మింగకుండా పిక్కులించండి. పదిహేను నిమిషాల తర్వాత నోరు కడుక్కోవచ్చు. ఇలా చేయటం వల్ల దంతాల రంగు మారటం మారిపోతుంది. ఇది దంతాల రంగును పెంచడానికి కూడా సహాయపడుతుంది. వేపపొడిని ఉపయోగించి దంతాల పసుపు రంగును పోగొట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. వేపపొడిని తీసుకొని బ్రష్తో దంతాలను శుభ్రం చేసుకోవాలి. వేపలోని యాంటీబ్యాక్టీరియా లక్షణాలు దంతాల నుండి బ్యాక్టీరియాని తొలగిస్తాయి. ఇక దంతాల ఆరోగ్యం కోసం మీరు వేప్ టూత్ పేస్ట్తో మీ దంతాలను కూడా శుభ్రం చేసుకోవచ్చు. అలాగే భోజనం చేసిన తరువాత వారానికి రెండు రోజులు నిమ్మ తొక్కను దంతాల మీద రుద్దితే మంచి ఫలితం ఉంటుంది. నిమ్మకాయ తొక్క దంతాలను తెల్లగా చేయటంలో చాలా ఉపయోగపడుతుంది. నిమ్మకాయ బద్దతో దంతాలను శుభ్రం చేసుకోవడం వల్ల నోటి దుర్వాసన కూడా పోతుంది. ఇక దంతాలు మెరిసేలా చేయటంలో నారింజ కూడా చాలా ఉపయోగపడుతుంది. నారింజలో విటమిన్ సి ఉన్నందున ఈ భాగం దంతాల నుండి మరకలను తొలగించడంలో సహాయపడుతుంది. కాబట్టి ఆరెంజ్ జ్యూస్లో కొన్ని పండ్లను మిక్స్ చేసి దంతాలకు అప్లై చేయండి. ఇది దంతాల రంగును తొలగించడంలో సహాయపడుతుంది. రోజుకు రెండుసార్లు పళ్ళు తోముకోవటం మంచిది. అలాగే ప్రతి మూడు నెలలకోసారి బ్రష్ను మార్చుకోవాలి. మీ దంతాలపై ఉప్పు, పసుపు లేదా బేకింగ్ సోడా ఉపయోగించకుండా జాగ్రత్త పడండి. ఇవి దంతాల మీద అరిగిపోవడానికి, దంతాల మరకలు పెంచడానికి దారితీస్తాయి. ఇక అర టీ స్పూన్ ఉప్పులో కొన్ని చుక్కల ఆవాల నూనె కలిపి దాంతో మీ దంతాలను శుభ్రం చేసుకోండి. దీంతో మీ దంతాలు మిలమిల మెరుస్తుంటాయి. దంతాలు సహజంగా మెరిసేలా చేయడానికి స్ట్రాబెర్రీల చూర్ణం చేసి ఐదు నుండి ఆరు నిమిషాల పాటు దంతాల మీద అప్లై చేయండి. ఇది మీ నోటి దుర్వాసన కూడా నివారిస్తుంది. దంతాలు కూడా తెల్లగా ముత్యాల్లాగా మారిపోతాయి.